హాయ్ అండి, welcome back to my channel. So evening టైంలో పిల్లల్ని తీసుకొని అలా బయటికి అయితే వెళ్ళామన్నమాట. సో గుంటూరులో ఉన్న venkateswara vignana mandiramలో సో నేషనల్ ఆర్ట్ కాంపిటీషన్ అనేది జరుగుతుందన్నమాట. సో ఇది ఎగ్జిబిషన్ కమ్ ఎక్స్పో అనమాట. సో దీంట్లో మంచి మంచి పెయింటింగ్స్ అయితే ఉన్నాయండి. సో ఇది నేషనల్ వైజ్గా ఫో ఇవన్నీ పెయింటింగ్స్ అనమాట. సో దీంట్లో మంచిగా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకైతే గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు. సో ఈ దీనికి ఈ కాంపిటీషన్కి ఫస్ట్ మెయిన్ జడ్జ్గా ఎవరు వస్తున్నారంటే సో హైకోర్ట్ జడ్జ్ అయితే దీనికైతే చీఫ్ గెస్ట్గా వస్తున్నారనమాట. సో ఇక్కడ చూడండి, నేను దీంట్లో వేసిన అన్ని పెయింటింగ్స్ అనేవి నేను ఇక్కడ మీకు చూపిస్తానండి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ కూడా చేయండి. సో ఇవన్నీ కూడా పిల్లలు వేసిన పెయింటింగ్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్ ఆర్ట్స్ అయితే మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నాయండి. సో ఇలాంటి ఎక్స్పోస్ అనేవి ఎక్కడైనా జరిగినప్పుడు మన ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళనైతే తీసుకెళ్తే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అది కాకుండా సో వాళ్ళకి ఇలాంటివి వేయాలన్న థాట్స్ కూడా వస్తాయి కాబట్టి సో మనం అలాంటి వాటికైతే పిల్లల్ని తీసుకెళ్ళాలండి. చాలా మంచి క్రియేటివిటీ చాలా బాగా వేశారనమాట. సో ఈ నేషనల్ ఆర్ట్ ఎగ్జిబిషన్లో అయితే చాలా బాగా మంచి మంచి ఈ పెయింటింగ్స్ మనకైతే ఇక్కడ కనిపిస్తున్నాయండి, చూడండి. సో పిల్లల్లో ఉన్న హిడెన్ టాలెంట్ మొత్తం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో ఇలాంటి వాటి ద్వారానే పిల్లల్లో ఉన్న టాలెంట్ అనేది బయటకు వస్తుంది. సో మాకైతే ఇవి బాగా నచ్చాయన్నమాట. ఇలాంటివి చాలా ఉన్నాయండి. పిల్లలైతే పేరెంట్స్తో పాటు కలిసి చాలామంది అయితే వచ్చారు. సో దీనికి చీఫ్ గెస్ట్గా వచ్చారు కదా, హైకోర్టు జడ్జ్ అనమాట. సో తను గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే వచ్చారనమాట. తను చీఫ్ గెస్ట్ అనమాట. సో దీ ఇక్కడ లోపల అయితే గిఫ్ట్స్ కూడా ఇస్తున్నారు, అవార్డ్స్ ఇస్తున్నారు అనమాట. సో దీంట్లో బెస్ట్ ఆఫ్ బెస్ట్ సెలెక్ట్ చేసి సో వాళ్ళకి అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. చాలా మంచి క్రియేటివిటీ, చాలా మంచి ఎగ్జిబిషన్ ఇది. సో ప్రతి ఒక్క పెయింటింగ్ కూడా బెస్ట్ పెయింటింగ్స్ని సెలెక్ట్ చేసి వాటన్నిటికీ కూడా చూడండి ఈ విధంగా ఫ్రేమ్స్ అనేవి కట్టడం జరిగింది. చాలా బాగున్నాయి కదా. సో ఇవన్నీ నేషనల్ వైజ్ సెలెక్ట్ చేసిన ఫొటోస్ అనమాట. సో దీంట్లో best of the best select చేసి దాంట్లో ఫస్ట్ వన్కి సో ఇంకా అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుందనమాట. సో ఇవన్నీ కూడా చాలా మంచి పెయింటింగ్స్ అండి. సో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఎంత మంచి క్రియేటివిటీ ఉంది చూడండి పిల్లల్లో అయినా. సో మనం పిల్లల్ని ఇలా ఎంకరేజ్ చేస్తూ ఉండాలన్నమాట. వాళ్ళకి నచ్చిన యాక్టివిటీ, నచ్చిన దాంట్లో వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే పిల్లలు ప్రతి దాంట్లో ముందుంటారండి. సో ఇక్కడైతే చాలామంది పిల్లలైతే వచ్చారు. సో వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వచ్చారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దీంట్లో చాలామందికి గిఫ్ట్స్ కూడా వచ్చాయండి. చాలామంది హ్యాపీగా తీసుకెళ్తున్నారు. అసలు ఈ స్టేజ్ వరకు రావడమే గొప్ప కదా.
చూడండి ఎంత బాగుందో, ఎంత creativity. National art competition exhibition and expo ఉంది కదా. సో చూడండి, chief guest high court judge అనమాట. సో జస్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎంత బాగుందో. సో మా పిల్లలైతే దీన్ని బాగా అంటే బాగా ఎంజాయ్ చేశారండి. సో ఇద్దరు చిన్నపిల్లలే అయినా కూడా సో ఇక్కడ చిన్నపిల్లలు కూడా వచ్చారు చూడడానికి. సో ఫైనలీ ఇదంతా చూసి పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా లోపల చూపిస్తాను చూడండి, అవార్డ్స్ అయితే ఇస్తున్నారు. సో చూడండి ఇక్కడైతే అవార్డ్స్ ఇస్తున్నారు. సో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరైతే ఈ పెయింటింగ్స్ని డ్రా చేశారో వాళ్ళందరికీ కూడా మంచిగా అవార్డ్స్ కూడా ఇస్తున్నారనమాట. సో ఈ ప్రోగ్రామ్ తర్వాత మేమైతే ఇంకా ఐస్ క్రీమ్ తినేసి ఇంటికైతే వచ్చేసామండి. సో ఇది వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.